నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్తా గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ముందుగా మీకు కొంచెం ముందుగానే చెప్తున్నాను, ఉగాది శుభాకాంక్షలు.
సంతోషం అమ్మ. ప్రెడిక్షన్ ముందుగానే చెప్పాలి కనుక ఖచ్చితంగా మనం ముందుగానే వారికి చెప్పుదాము.
క్రోధినామ సంవత్సరం ఖచ్చితంగా. క్రోధినామ సంవత్సరం ఈ సంవత్సరం పేరు.
అంతే,
క్రోధి కొంచెం భయానకంగా అనిపిస్తోంది. మరి ఆ నామాన్ని ఏమైనా అది సార్థకం చేసుకుంటుందా? భయపడాల్సిన అవసరం లేదా?
భయపడాల్సినటువంటి అవసరం లేదు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నది, మొత్తం అన్నీ బాగున్నది.
<laughs> అవునా? అన్ని ఎలా బాగుంటాయి?
కొన్ని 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 బాగా లేవు.
కొన్ని బాగుంటాయి, కొన్ని బాగోవు కదా.
ఒకటి బాగా లేదనుకుంటే మరొకటి బాగుంటుంది. అంటే ఏది రాశి అని కాదు, వారికి మన నడిచేటువంటి పరిస్థితులలో ఏదో ఒక మైనస్ జరుగుతుందంటే మరొక ప్లస్ జరగడము. ఎందుకంటే గత 2 సంవత్సరాలు అవుతుంది గురువు మారక. మ్యాక్సిమం సంవత్సరం మీద
గురువు మారక 2 సంవత్సరాలు అవుతుందా?
8-10 నెలలు అయిందమ్మా. ఎందుకు అంటే ఇటు వక్రం వచ్చి ఒక 3 నెలలు ఉండిపోయింది, అదొకటి.
ఎందువలన?
కనుక మ్యాక్సిమం ఒక 1-1.5 ఇయర్కు అబోవ్ అయిందంటే ఈ 1-1.5 ఇయర్లో ఎంతమంది స్ట్రక్ అయిపోయి ఉన్నారో వారందరికీ కూడా ఇప్పుడు రిలీజ్.
Reliefing point.
అంటే
Okay, right. అయితే ఇప్పుడు ఒకసారి గ్రహస్థితిని చెప్పేసుకుందాము, దాని తర్వాత రాశి ఫలాల్లోకి వెళ్దాం.
తప్పకుండా.
రైట్, చెప్పండి.
మనకు ఏప్రిల్ 9వ తారీఖు నాడు అమావాస్య, అటు పిమ్మట క్రోధినామ సంవత్సరం మొదలవుతూ ఉన్నది కనుక అంత ఒక 10-15 రోజులు 20 రోజుల తర్వాతనే గురుగ్రహము ప్రజెంట్ మాత్రము మేషంలో ఉన్నాడు. ఇక్కడ నుండి వృషభానికి షిఫ్ట్ అయ్యేటువంటి పరిస్థితి కరెక్ట్గా కూడా మే 1 నుండి 2వ తారీఖు ఆ ప్రాంతంలోనే వెళ్ళిపోతున్నాడు.
మే 1వ తారీఖున.
అయినప్పటికీ కూడా మనకు ఏప్రిల్ నుండే రిజల్ట్ ఇవ్వడం స్టార్ట్ అవుతుంది, ఏప్రిల్ సెకండ్ వీక్ నుండే.
రైట్ రైట్.
కనుక గురుగ్రహం వచ్చేసి మనకు ఇక్కడ మేషానికి అంటే 2వ స్థానంలో, ఇలా ప్రతి గ్రహానికి మనం దాన్ని చూద్దాం. ఇక శని భగవానుడు అంటే ఇప్పట్లో మారేది లేదు, తను శని భగవానుడు ఇప్పట్లో మారేది లేదు. కానీ వక్రం తిరిగేది ఉంది, మళ్ళీ వక్రం తిరిగేది ఉంది.
అయ్యో, మళ్ళీ మకరంలో.
అప్పుడు ధనస్సు రాశి వారికి మరలా మకర రాశి వారికి ఇబ్బందులు ఉన్నాయి.
ఎలాగో మకర రాశి వాళ్ళు ఏళ్ళనాటి శనిలోనే ఉన్నారుగా.
అయినా మరొక పీరియడ్
వక్ర చూపా లేకపోతే వక్ర గతి కూడా ఉందా? సంపూర్ణంగా దృష్టి మాత్రమే.
వక్ర దృష్టి, వక్రం తిరగడము అంటే కంప్లీట్గా వెనక్కి రాడు కానీ వక్రం. అప్పుడు ధనస్సు రాశి వారికి అదేవిధంగా మకరానికి, ఇక రాహుకేతువులు అంటే ఇప్పట్లో వారిని వారు కదిలేటువంటి పరిస్థితి లేదు.
పరిస్థితి లేదు.
కనుక అవి ఇచ్చేటువంటి రిజల్ట్స్ కొన్ని కొన్ని గ్రహాలకు రాశులకు ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయం చూసుకుందాము.
మెయిన్ ఏమిటి అంటే గురువు చాలా పెద్ద గ్రహం ఇది. శని భగవానుడు గురుగ్రహము కనుక ఇప్పట్లో శని భగవానుడు మారటం లేదు. కనుక శనికి సంబంధించినటువంటి రిజల్ట్ ఎవరైతే పొందుతూ ఉన్నారో అవి అలాగే ఉంటవి. అదనంగా గురువు మూలకంగా వీరికి ప్లస్లు జరిగేటువంటి ఉన్నవి, మైనస్లు జరిగేటువంటి.
ద్వాదశ రాశులకి కూడా ఇంకా మిగతా గ్రహాలు కూడా అని అనుమానం రావచ్చు. మిగతా గ్రహాల వాటి సంచారం ఎలా ఉంటుందో కూడా ఒకసారి
సూర్యుడు ఏమిటి అంటే మనకు నెల నెల మారడము, చంద్రుడు ప్రతిరోజు రోజున్నరలో మారేటువంటి పరిస్థితి. శుక్రుడు వచ్చేసి మనకు 18 to 20, 22 days లోపే.
మారిపోతుంటారా?
కుజుడు వచ్చేసి మనకు మ్యాక్సిమము నెల కంటే ఎక్కువనే ఉంటాడు, 40 రోజులు 41 రోజులు అట్లా ఉంటాడు. ఇలా గ్రహాలన్నీ అవి మారుతూ ఉంటవి.
బుధుడు 40 రోజులు, 40 రోజులు, 30 days సో ఫాస్ట్ గా మూవ్ అవుతూ ఉంటారు.
ఆ బుధుడు కూడా అంతే అమ్మ, 20 to 30 days లోపే మారుతాడు. అయితే ఇవన్నీ అంటే ఇక వాటి రిజల్ట్స్ అవి ఇస్తవి. కానీ మెయిన్ ఏమిటంటే మనకి ఇవే. మెయిన్ ఏమిటంటే మనకి ఇచ్చేది గురువును శని మాత్రమే.
రైట్
ఇక సూర్యుడు మారేటువంటి సందర్భంలో కొన్ని కొన్ని డిస్టర్బెన్స్ అయినప్పటికీ కూడా మోస్ట్ ఎవరైనా కూడా ఒక పర్మనెంట్ జాబ్ కానీ, లేదా ఒక హౌస్ కట్టుకోవాలన్నటువంటి ఆలోచన కానీ, లేదా ఒక వివాహం కానీ, విదేశీ ప్రయాణం కానీ, ఇలాంటివి పర్మనెంట్గా ఉండేటువంటివి వీళ్ళు ఇచ్చేస్తారు.
రైట్.
పర్మనెంట్ సొల్యూషన్స్ వీళ్ళు ఇస్తారు. ఇప్పుడు ఉదాహరణకు సూర్యుడు మారాడు అనుకుందాం. ఎగ్జాంపుల్, సూర్యుడు ఏమిటి గొడవలకు కారకుడు. అదేవిధంగా గౌట్ రిలేటెడ్ ఏమైనా ఎగ్జామ్స్ రాస్తూ ఉంటే అందులో చక్కగా వీరు ఉత్తీర్ణులు కావడానికి కానీ ఇవన్నీ కూడా ఉపయోగపడుతూ ఉంటాడు. ఇలా శుక్రుడు ఏమిటి కలత్రకు కారకుడు. అది కొంచెం ఉండేటువంటి స్థానాలు ఇక్కడ మనకు
కేతు,
అదే కేతు ఉండేటువంటి స్థానంలో మనకు కన్యలో శుక్రుడు నీచబడుతూ ఉంటాడు.
కన్యా,
ఇక్కడ ఉన్నట్టయితే మీనరాశి వారికి కాస్త ఇబ్బందులు. ఇట్లా అదొక 1 month period. కానీ ఇది ఏమిటంటే మనకు 1 year 1.5 year long period మనకు పర్మనెంట్గా వెల్ సెటిల్డ్ ఇచ్చేటువంటి గ్రహాలు కనుక
long period ఇది, long period. రైట్. సరే, మరి ద్వాదశ రాశులకి కూడా ఈ క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతోందో చూద్దామండి.
తప్పకుండా అమ్మా,
ఇక వృషభ రాశి వారికి ఎలా ఉండబోతోందండి క్రోధినామ సంవత్సరం?
తప్పకుండా అమ్మా. వృషభ రాశి వారికి క్రోధినామ సంవత్సరంలో చూసుకున్నట్టయితే వీరికి ఆదాయం 2, వ్యయం 8గా చెప్పడం జరుగుతున్నది. వీరికి శని భగవానుడు 10వ ఇంట్లో అద్భుతాలను సృష్టించేటువంటి పరిస్థితిలోనే ఉన్నాడు. శని భగవానుడు కనుక చక్కటి జాబ్ రిలేటెడ్ కావచ్చును, ఉద్యోగ మార్పులు కావచ్చును, ఎలాంటి ఉద్యోగమైనా ఉద్యోగంలో విశేషమైనటువంటి పేరు ప్రఖ్యాతలు తెచ్చేటువంటి పని మీద శని భగవానుడు ఉన్నాడు. కానీ ఇక్కడ గురు భగవానుడు వచ్చేసి వీరికి లగ్నంలో రావడం జరుగుతున్నది. ఈ యొక్క విషయాన్ని గమనించాలి. గురు భగవానుడు లగ్నంలో ఉండడం చేత వీరికి జరిగేటువంటి పరిస్థితులు ఏమిటి అనేటువంటి విషయాన్ని చూసుకుందాం. మరి 11వలో కూడా 11వ స్థానం ఏకాదశ స్థానంలో కూడా రాహు ఉండడం చేత ఆకస్మిక ధనప్రాప్తి అనేటువంటిది 100% జరుగుతూ ఉంటుంది వీరికి అనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. ఆకస్మిక ధనప్రాప్తి అది ఏ ఫీల్డ్లో ఉండేటువంటి వారికి ఆ ఫీల్డ్లో లభించేటువంటి పరిస్థితి. చేయు వ్యాపారమందు మంచి లాభాలు కావచ్చును. గృహమందు వివాహాది శుభకార్యాలు, అదేవిధంగా నూతన వస్తువులు, గృహ ప్రవేశాలు, భూమి, బంగారము, ఆభరణాలు కొనడము, వాహనాలు కావచ్చును కొనుగోలు చేయడము, ఇలాంటివన్నీ కూడా జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే లగ్నంలో గురువు రావడం చేత అద్భుతాలే ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి కొన్ని కొన్ని ఇబ్బందులు కూడా ఈ యొక్క లగ్నాత్ గురువు వల్ల జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అవి ఈ వీడియో చివరిలో చూద్దాం. ఏవైనా రావాల్సినటువంటి ధనం ఉన్నా కూడా శీఘ్రంగా వచ్చేటువంటి పరిస్థితి. అదేవిధంగా అన్న తమ్ములతో కానీ అక్క చెల్లెళ్ళతో కానీ చక్కగా కూడా మాటలు ఏమైనా ఇబ్బందికరంగా ఉన్నా ఇప్పుడు కలిసేటువంటి పరిస్థితి, ఒక గొప్పగా ఆలోచించేటువంటి పరిస్థితి. ఇంకా పై చదువులకు ఎవరైనా విదేశాలకు వెళ్ళాలి అని అనుకునేటువంటి వారికి చక్కటి అవకాశము అని చెప్పుకోవచ్చును. విద్యార్థులకు మెడిసిన్కు సంబంధించినటువంటి దాంట్లో అద్భుతమైనటువంటి ర్యాంకులు రావడము, అదేవిధంగా ఈ యొక్క నూనె, సిమెంటు, ఇనుము రంగాల వారికి విశేషించినటువంటి లాభాలు గోచరిస్తూ ఉన్నాయి. వీరు కూడా చక్కగా కూడా విందు భోజనాలు, అంటే ఇప్పుడు విందు భోజనాలు అంటే ఇక్కడ ఏమిటి అంటే ఏదో ఒక ఫంక్షన్ చేసేటువంటి పరిస్థితి, నలుగురు కూడా కూర్చొని భోజనాలు చేసేటువంటి పరిస్థితి, సంఘం నందు చక్కటి గౌరవము, అదేవిధంగా వీరు పనిచేసేటువంటి స్థానంలో చక్కటి పేరు ప్రఖ్యాతలు రావడము, ఆ యొక్క అధికారుల మన్నన పొందడము, ఇవన్నీ కూడా గోచరిస్తున్నాయి. ఉద్యోగస్తులకు కూడా మంచి ఉద్యోగము, స్థానచలనం కూడా ఉంది ఇక్కడ. ఎవరైనా వృషభ రాశి వారు ఉద్యోగంలో ఇబ్బందులు పడుతూ ఉన్నాము అని అనుకునేటువంటి వారు ఉద్యోగానికి సంబంధించినటువంటి మార్పులు చేర్పులు కావాలనుకున్నా కూడా ఇప్పుడు 100% మీరు ఇప్పటి నుండి ప్రయత్నం చేసుకోండి. మే, జూన్, జూలై ఈ 3 నెలలలో ఖచ్చితంగా కూడా జాబ్ రిలేటెడ్లో మీరు సక్సెస్ పొందేటువంటి పరిస్థితి ఉంది. పాత సమస్యలు సమసిపోయేటువంటి పరిస్థితి ఉంది. రైతులకు చక్కటి పంటలు అధికంగా కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉంది. మీ మంచితనం చూసి చాలా మంది కూడా మిమ్మల్ని ఆశ్రయించేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. సందర్భానికి తగినటువంటి నిర్ణయాలను తీసుకుంటారు కనుక మీరు అద్భుతంగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఇంకా మరి కొత్త పెట్టుబడులు కానీ వ్యాపారం కానీ ఇవన్నింటా కూడా బాగానే ఉన్నవి. మరి లగ్నాథ గురువు ఉండడం చేత కొన్ని మైనస్లు ఉన్నవి. అవి ఏమిటి అంటే ఇప్పుడు ప్రాథమిక విద్య అని ఉంటుంది, ఉన్నత విద్య అనేటువంటిది ఉంటుంది మనకు. ప్రాథమిక విద్యలో కాస్త పిల్లలకు సంబంధించినటువంటి విద్యకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఉండేటువంటి పరిస్థితి, అదేవిధంగా ఆశించినటువంటి రిజల్ట్ రాకుండా ఉండడము, కోపము కాస్త ఎక్కువ అయ్యేటువంటి పరిస్థితి, వినోద కార్యక్రమాలకు సంబంధించినటువంటి ధనాన్ని ఎక్కువ కూడా ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి. అంటే ఒక వివాహ సమయంలో ఒక 20 లక్షలు పెట్టి వివాహం చేయాలి అనేటువంటి సందర్భంలో అది కాస్త 30 లక్షలు అయ్యేటువంటి పరిస్థితి, అంటే అధికముగా డబ్బు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. కొంచెం ఓర్పుగా మెలగాలి. ఎక్కువ ప్రయాణాలు <clears throat> చేసేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. ప్రయాణాలలో కాస్త జాగ్రత్త, బైక్ మీద అయినా కారు మీద అయినా కూడా ఇంకా ఏమిటి అంటే ఏదో ఒక రకమైనటువంటి ఒక టెన్షన్ ఉండేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తూ ఉంది. ఏదో ఒక రకమైనటువంటి టెన్షన్, ఉద్యోగస్తులకు మానసికంగా కాస్త బాధగా ఉండేటువంటి పరిస్థితి. అసందర్భ ప్రేలాపనలు కాస్త తక్కువ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. తప్పకుండా కూడా ఈ యొక్క వృషభ రాశి వారు శ్రీరామ రక్షా స్తోత్రాన్ని మీరు కుదిరితే ఒక 41 రోజులు చదువుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకు అంటే లగ్నాత్ గురువు, మనము గురువులను ఇబ్బందికరంగా మాట్లాడినా, గురువులను హేళన చేసినట్టు మాట్లాడినా కూడా మనకు ఈ లాస్ట్లో చెప్పినటువంటి మా వర్డ్స్ యాడ్ అవుతున్నాయి ఇక్కడ. అదే మీరు గురువును ప్రసన్నం చేసుకునేటువంటి విధంగా ఉన్నట్టయితే ఏవైనా దానం కానీ ప్రతి గురువారం గురువారం శనిగలు కానీ, లేదా ఏదైనా గురువులకు చక్కగా ఏమైనా దానం చేయడం కానీ, ఎలాంటిదైనా కూడా వస్త్రాలు కానీ, లేదా ఇప్పుడు మామిడికాయ సీజన్, మన రిపీట్ ఒకసారి ఎండాకాలం సీజన్లో మామిడికాయలు దానం చేయడం కానీ, అదేవిధంగా ఈ బంగారు రంగు కలర్లో ఉండేటువంటి పండ్లు అంటే దోసకాయ కావచ్చును, అదేవిధంగా ఒక 9 గురువారాలు దానం చేసేటువంటి ప్రయత్నం చేయండి. తప్పకుండా కూడా 41 రోజులు కుదిరితే ప్రతి శనివారము ఈ యొక్క శ్రీరామ రక్షా స్తోత్రాన్ని చదువుకునేటువంటి ప్రయత్నం చేయండి. మంచి ఫలితము ఉంటుంది వృషభ రాశి వారికి.
చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా చెప్పినటువంటి జాగ్రత్తల్ని పాటిస్తూ అలాగే మీరు చెప్పినటువంటి దానాల్ని కూడా చేసుకుని ఈ క్రోధినామ సంవత్సరాన్ని చాలా ప్రశాంతవంతమైన సంవత్సరంగా వృషభ రాశి వారికి గడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటే ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మిథున రాశి గురించి మాట్లాడుకుందామండి.
అవును.
నమస్కారం.
మహా.